అందరికీ నమస్కారం. మనం ఈరోజు పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం గానుగాపురం దత్తక్షేత్రానికి వెళ్తున్నాం. మనతో పాటు ఉన్నారు విజయ్. ఈయన కూడా మన శ్రీ గురు సత్సంగం యొక్క సభ్యులు. మన సత్సంగం పేరు శ్రీ గురు సత్సంగం అని పేరు పెట్టుకున్నాం. కాబట్టి ఆ దత్త తత్వం ఏమిటి, దత్తుని మనం ఏ విధంగా ఆరాధించాలి, దత్తుడికి మిగిలిన దేవతలకి అంటే తత్వపరంగా ఉన్నటువంటి ఆ భేదం ఏమిటి, మనం దత్తుని ఎలా చూడాలి అనేటటువంటి ప్రశ్న. ఇప్పుడు దానికి మనం సమాధానం చర్చించుకుందాం. మిగిలిన దేవతలు దత్తుడు మీకు చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. భగవంతుడు ఒకడే అయినప్పటికీ భగవంతుడు అనేక రూపాలు అనేక అవతారాలు తీసుకున్నప్పుడు ప్రతి రూపానికి ఒక ప్రత్యేకమైనటువంటి తత్వం ఒకటి ఉంటుంది. ఇప్పుడు విష్ణువే నారాయణుడే ఎన్నో అవతారాలు తీసుకున్నాడు, అందులో ఏ రెండు ఒకటి కాదు. రామావతారం అది ఒక ప్రత్యేకమైనది, కృష్ణ అవతారం ప్రత్యేకమైనది, నరసింహ స్వరూపం, ఇలా ఏ రెండు తత్వతః తీసుకుంటే ఒకలా ఉండదు. వాళ్ళని ఆరాధించే విధానాలు ఇవన్నీ కూడా తేడా ఉంటాయి. ఇప్పుడు దత్తుడు అనేది చాలా చాలా విశేషమైనటువంటి భగవత్ తత్వం, దత్తతత్వం అంటే. ఎందుకంటే దత్తుడు స్మర్తృగామి అంటారు ఆయన్ని. స్మరించినంతనే మనకు అనుగ్రహాన్ని ఇచ్చేవాడు, అందుకే ఆయనకి స్మర్తృగామి అని పేరు. చాలా సులభంగా మనల్ని అనుగ్రహించే తత్వం దత్తతత్వం. చూడండి, ఎందుకు ఈ విధంగా సులభంగా అనుగ్రహిస్తారు అంటే, మనకు హనుమంతుడు కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, దత్తాత్రేయ స్వామి కానీ చాలా సులభంగా అనుగ్రహిస్తారు అని చెప్పడానికి ఒక కారణం ఏంటంటే, ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేన్లోనే వీళ్ళందరూ ఉన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి ఇప్పుడు కలియుగంలో ఇక్కడే ఉన్నాడు, హనుమంతుడు హిమాలయాల్లో ఉన్నాడు, దత్తాత్రేయ స్వామి కూడా మనకు ఈ భూలోకంలోనే ఉన్నాడు ఆయన. కాబట్టి మనం ఉన్న ప్లేన్లోనే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనల్ని ఈజీగా తొందరగా అనుగ్రహిస్తారు. సరే, ఈ దత్తతత్వం ఏంటంటే విశేషం ఏంటంటే, మిగిలిన దేవతలకి దత్తుడికి ఉన్నటువంటి ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే, దత్తుణ్ణి రెండు రకాలుగా ఆరాధించే వాళ్ళు ఉంటారు మనకు. ఒకటి భగవంతుడిగా, రెండవది గురువుగా.
అంటే భగవంతుడిగా కంటే గురువుగా ఎవరైతే గురుభావంతో దత్తుడిని ఆశ్రయిస్తారో వాళ్ళకొచ్చే ఫలితాలకి, భగవద్భావంతో ఆశ్రయించే వాళ్ళకి వచ్చే ఫలితాలకి చాలా తేడా వస్తుంది. అంటే ఎవరైతే గురుభావంతో ఆశ్రయిస్తారో వాళ్ళకి ఆయన ఎలా ఉంటాడంటే వాళ్ళని ఒక మంచి భక్తి మార్గంలో తీసుకెళ్తాడు, ఆధ్యాత్మికత నేర్పిస్తాడు, ఒక మంచి గురువుని అందిస్తాడు, చూపిస్తాడు, లేకపోతే ఆయనే గురువుగా ఉంటాడు, ఆధ్యాత్మిక మంచి పురోగతి ఇస్తాడు. అలాగనే ఒక్కోసారి ఏమవుతుందంటే కేవలం ఆధ్యాత్మిక పురోగతి మాత్రం ఉన్నటువంటి వ్యక్తుల జీవితాల్లో సమస్యలు కూడా ఉంటాయి, కొన్ని కష్టాలు, సమస్యలు. కానీ దత్తుణ్ణి ఉపాసించే వాళ్ళు ఒక ఆశ్చర్యం ఏంటంటే ఇటు ఆధ్యాత్మికంగా ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా భౌతికంగా ఏ కష్టం ఉండదు. మళ్ళీ ఇటు భౌతికంగా అన్ని కంఫర్ట్స్ ఉంటూ ఆధ్యాత్మికంగా నిన్ను ఒక ప్రోగ్రెషన్లోకి తీసుకెళ్ళడం దత్తుల్లో ఉన్నటువంటి ప్రత్యేకత. పైగా మనము మన జీవుడు ఏ మార్గంలో వెళ్ళాలి, అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. కొంతమందికి భక్తి మార్గం, కొంతమందికి విచారణ మార్గం, కొంతమందికి ధ్యాన మార్గం, కొంతమందికి జప మార్గం, ఈ విధంగా రకరకాల పద్ధతులు ఉంటాయి. కొంతమంది కేవలం స్తోత్రాలు, అభిషేకాలు, ఇటువంటి క్రియ అంటే క్రియాయోగం అంటారు వాటిని. అలాగా ఏ యోగంలో తీసుకెళ్లాలో అనేది దత్తుడికి మాత్రమే తెలుసు. కాబట్టి మనల్ని ఆ విధంగా ఆయన తీసుకెళ్తాడు. అటువంటి గురువును మనకు చూపెడతాడు. ఒక మంత్రం ఇవ్వడమో, ఒక ఉపదేశం ఇవ్వడమో, లేకపోతే ఇంకేమన్నా ఒక ధ్యాన సాధన మనం చెప్పడమో చేయడమో, ఇది అద్భుతంగా ఉంటుంది దత్తుడికి. రెండవ చాలా ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే మిగిలిన దేవతలు వాళ్ళ యొక్క స్తోత్రాలు, వాళ్ళ యొక్క కవచాలు మీరు అన్నీ ఒక ఎత్తు, దత్తాత్రేయ స్వామి యొక్క వజ్ర కవచం అనేది ఒక ఎత్తు. మీరు ఎవరన్నా చదివిన వాళ్ళు ఉంటే ఒకసారి చదవండి. మిగిలిన ఏదైనా సరే, వెంకటేశ్వర వజ్ర కవచం ఉంది, రామ రక్షా స్తోత్రం ఉంది, సూర్య కవచం ఉంది, దుర్గా కవచం ఉంది, అమ్మవారి కవచాలు ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఏ కవచం తీసుకున్నా కామన్గా ఒకటే. నా తలని పలానా దేవత రక్షించుగాక, నా హృదయస్థానం పలానా దేవత రక్షించుగాక, నా కటి భాగాన్ని ఈ దేవత కాపాడుగాక అని మొత్తం ఉంటది. కానీ దత్తాత్రేయ స్వామి యొక్క వజ్ర కవచంలో ప్రత్యేకత ఏమిటంటే అక్కడ చక్రాలు కూడా నన్ను కాపాడాలి, దత్తుడు ఈ చక్రాల్లో ఉన్నటువంటి నన్ను కాపాడాలి అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. హం క్షం ద్విదళ పద్మభూ అంటే హం క్షం అనేటటువంటి రెండు రేఖలు పద్మం కలిగినటువంటి ఈ ఆజ్ఞా చక్రాన్ని దత్తుడు కాపాడాలి. ఖాది ఠాంత ద్వాదశార అంటే ఖాది నుంచి ఠా వరకు ఉన్నటువంటి 12 రేఖలు కలిగినటువంటి హృదయంలో ఉన్నటువంటి ఆ స్థానాన్ని, ఆ యొక్క చక్రాన్ని, అంటే హార్ట్ చక్రం అంటాం కదా, ఆ చక్రాన్ని దత్తాత్రేయుడు కాపాడుగాక. అదేవిధంగా 4 పెటల్స్ తో ఉన్నటువంటి మూలాధార చక్రాన్ని దత్తుడు కాపాడుగాక. ఇదొక్కటి చాలా చాలా ప్రత్యేకం. మిగతా ఏ రక్షా స్తోత్రంలో కానీ ఏ కవచంలో కానీ లేనటువంటి, నాకు తెలిసి నేను చూసిన వాటిలో లేకుండా కేవలం దత్తాత్రేయ స్వామి యొక్క వజ్ర కవచంలో మాత్రమే ఉన్నటువంటి విశేషం ఏంటంటే చక్రాలు కూడా కాపాడాలి అని. దాని అక్కడ అర్థమవుద్ది, దత్త తత్వం ఏంటో అర్థం కావాలంటే దాన్ని చూస్తే మనకు అర్థమవుద్ది. ఇది రుద్రయామల తంత్రములో శివుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి దత్తాత్రేయ వజ్ర కవచంలో అర్థమవుద్ది మనకు. దాన్ని బట్టి అర్థమవుతుంది దత్తుడు యోగ స్వరూపము. దత్తుణ్ణి ఆశ్రయించిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక యోగాన్ని అనుగ్రహిస్తాడు. ఇది యోగంలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ చక్రాలతో పని. మామూలుగా భౌతికమైనటువంటి ప్రాపంచిక విషయాల్లో ఉండేవాడికి, పూజలు చేసుకున్న వాడికి చక్రాలతో పనే లేదు. కాబట్టి యోగ మార్గంలో ఉన్న వాళ్ళకి మాత్రమే దత్తుడు మనకు ఇంకోలా అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి దత్తుడు యోగ ప్రదాత. అంటే ఎవరికి ఏ యోగము సరిపోతుందో, భక్తి యోగము, జ్ఞాన యోగము, కర్మయోగము, విచారణ, లేకుంటే వేదాంత మార్గము, ఏ మార్గము దాన్ని యోగం అంటాం, అది అనుగ్రహిస్తాడు ఆయన. కాబట్టి దత్తుడు మనం ఆశ్రయిస్తే ఆధ్యాత్మికంగా మనం దేనికి సెట్ అవుతాం, అది ఒక స్పిరిచువల్ స్కూల్ అనుకోండి, మీకు ఈజీగా అర్థం కావాలంటే స్పిరిచువాలిటీలో ఒక స్కూల్ లాంటిది. దత్తాత్రేయ స్వామి ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్లో జాయిన్ అయితే ఇంక అయిపోయినట్టే. మనకు కొన్ని ఉంటాయి కదా, అకాడమీస్ ఉంటాయి కదా, ఐఐటి అకాడమీ, అక్కడ చేరితే గ్యారంటీ కొట్టేస్తారని, అలాగనమాట. స్పిరిచువాలిటీ కూడా ఒక స్కూల్ ఏమైనా ఉందంటే ఆ స్కూలు నడిపిస్తున్నటువంటి వాడు దత్తాత్రేయ స్వామి. అటువంటి స్కూల్లో మనకు అడ్మిషన్ వచ్చిందా ఇంకా మన జీవితంలో మనము పరిపూర్ణత సాధించినట్టే లెక్క. కాబట్టి దత్తాత్రేయ స్వామిని ఆశ్రయించడం వరకు మన పని. ఆశ్రయించిన తర్వాత ఆయన అనుగ్రహం వచ్చిందా ఇంకా మన జీవితంలో మనము ఏ లోటు లేకుండా జీవితాన్ని పరిపూర్ణం చేసుకున్నట్టే లెక్క. ఒకసారి ఆయన చేయి పట్టుకున్న తర్వాత మనకు పతనం ఉండదు, ఉండదు, ఉండదు. శాస్త్రాలు బల్లగుద్ది చెప్తున్నాయి. కాబట్టి దత్తుడు మన చేయి పట్టుకోవడం చాలా చాలా విశేషం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్పిస్తే దత్తాత్రేయ స్వామి మన చేయి పట్టుకోవడం అంత సులభం కాదు. ఆయన పట్టుకుంటే మనకు తెలుస్తుంది, ఈయన నన్ను చేయి పట్టుకున్నాడు, నన్ను నడిపిస్తున్నాడు అన్న జ్ఞానం అస్పృహ కూడా ఆయనే కల్పిస్తాడు. కాబట్టి మనకు ఆ కంఫర్ట్ కూడా ఉంటుంది.
కాబట్టి దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం, ఆయన్ని ఆశీర్వాదం పొందడం, ఆయన్ని ఆశ్రయించడం అనేది కొన్ని జన్మల్లో చూసుకున్న పుణ్యం ఉంటే తప్పిస్తే మామూలుగా అయితే అంతేది కాదు.